ప్రత్యేక హోదా అనేది మా హక్కు, వాళ్ళు ఎందుకు ఇవ్వరు, మీరు ఎందుకు తీసుకురారు? రాష్ట్రం విడిపోయినప్పుడు కాంగ్రెస్ వాళ్ళు పార్లమెంట్లో చెప్పారు, కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చేది సరిపోదు 5 సంవత్సరాలు అని చెప్పి బీజేపీ వాళ్ళు చెప్పారు. ఇప్పుడు తప్పించుకోవడానికి అవకాశం లేదు, ఎందుకంటే ఈ పార్టీ చెప్పలేదు ఆ పార్టీ చెప్పలేదని. మీరు ప్రత్యేక హోదా తీసుకురాకుండా ప్రత్యేక హోదా మనకు రాష్ట్రానికి రావాల్సిన అవసరం చాలా ఉందని చెప్పి రెండు సార్లు మీరే చెప్పారు. ఒకటి వైసీపీ చెప్పింది, రెండు టిడిపి చెప్పింది, ఇంకోటి జనసేన కూడా చెప్పింది. అన్ని పార్టీలు చెప్పింది, ఏ పార్టీ కూడా చెప్పకుండా లేదు. మనకు ప్రత్యేక హోదా అవసరం లేదులే, మనం బాగున్నామని ఎవరు చెప్పకుండా ఉన్నది లేదు, అందరు చెప్పారు. అలాంటప్పుడు ప్రత్యేక హోదాని ఎందుకు తీసుకురారు? వాళ్ళు ఎందుకు ఇయ్యరు, మీరు ఎందుకు తీసుకురారు? వాళ్ళు ఇవ్వకుండా ఉండటానికి ఏదో కారణాలు చెప్పేసి, లేకపోతే ప్యాకేజీలు ఇస్తాం, లేకపోతే మీకు అది చేస్తాం ఇది చేస్తాం అని అంటే ఏం చేస్తారు మనకి? మహా అయితే ఏం చేస్తారు, ఒక ప్యాకేజీ ఇస్తారు. ఆ ప్యాకేజీ ఎంతవరకు మన రాష్ట్రానికి ఉపయోగపడిద్ది? మనకి ఇప్పుడు ఎన్ని లక్షల కోట్లు అప్పులు అని మీరు చెప్పినప్పుడు మనకు వాళ్ళు ఇచ్చే ప్యాకేజీ ఎంతవరకు ఉపయోగపడిద్ది? 15,000 కోట్లు గ్రాంట్ ఇచ్చారు, 15,000 కోట్లు అనేది అప్పు ఇచ్చారు. ఆ అప్పు మళ్ళీ మనం తిరిగి కట్టాల్సిందే కదా. అప్పుడు మళ్ళీ రేపు నెక్స్ట్ వచ్చే కాంగ్రెస్ గవర్నమెంట్ ఒకవేళ మారితే, కాంగ్రెస్ గవర్నమెంట్ మారితే మనం ఈ ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ ఏదైతే ఉందో అది బీజేపీ సపోర్ట్ చేస్తుందని చెప్పి వాళ్ళు మేము ఆ 15,000 కోట్లు మేము కట్టం, మీరే కట్టుకోండి అని ఏదో ఇప్పుడు గవర్నమెంట్ పెట్టాలంటే ఏదో కొంకలు ఎట్లాగైనా పెట్టుద్ది. ఆ రకంగా పెట్టి ఇప్పుడు వీళ్ళు ఎందుకనంటే శాసనాలు చేసి లేకపోతే ఒక ప్రజల గురించి ఆలోచించే పార్లమెంట్లో చెప్పిన మాటకే విలువ లేకుండా పార్లమెంట్లోనే అబద్ధం అంటే ఒక మాట చెప్పి తప్పారంటే తప్పటం అంటే అబద్ధం చెప్పినట్టు. అంటే అబద్ధాలు చెప్పినప్పుడు ఇప్పుడు మేము కడత గవర్నమెంట్ తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ చూసుకునేదిలా అని ఈ విషయంలో ఈ 15,000 కోట్లలో కూడా వెనక్కి పోరని గ్యారంటీ ఏంది? ఎవడని చెప్పగలుగుతున్నా? ఎవరు చెప్పలేరు. మరి అలాంటప్పుడు ఇంకొకటి, మన అసలు ప్రత్యేక హోదా ఇచ్చిన అనుకో గవర్నమెంట్ మీద మనం ఆధారపడాల్సిన అవసరం లేదు కదా, వాళ్ళని ప్రతిసారి బతికిలాడుకోవాల్సిన అవసరం లేదు. బిల్లు పెట్టేటప్పుడు ఏ రాష్ట్రానికి ఎంత ఇవ్వాలి, ఎలా చేయాలనేది వాళ్ళ దాంట్లో ప్రత్యేకంగా అందులో ఒక ప్రత్యేకమైన అధికారాలు వస్తాయి. ఆ అధికారాలు వచ్చినప్పుడు ఒకటి కాళ్ళ కింద బతకాల్సిన అవసరం లేదు. మన ఆంధ్రాన్ని మనం డెవలప్ చేసుకుంటాం. రాష్ట్రాన్ని విడదీశారు. విడదీయటం న్యాయమా అన్యాయమా అనే విషయాన్ని పక్కన పెడితే అసలుకి రాదు తెలంగాణ అని చెప్పినోళ్ళు రాదు తెలంగాణ ఇవ్వటం అవ్వదులే అని అనుకున్న పరిస్థితి నుంచి అసలు తెలంగాణ సాధించుకున్నారు వాళ్ళు. అంటే ఆ టైంలో ఉన్న కాంగ్రెస్ వాళ్ళు కొంతమంది రాదు తెలంగాణ రాదు, వచ్చే అంత ఇది లేదు అట్లా మాట్లాడే పొజిషన్ నుంచి వాళ్ళు సాధించుకునే దగ్గరకు వచ్చారు, సాధించుకున్నారు. అంటే ఒక రాదు అనుకున్న తెలంగాణనే వాళ్ళు సాధించుకున్నప్పుడు మనకి ప్రత్యేక హోదా ఇస్తామని అన్ని పార్టీలు చెప్పినాయి కదా. మరి అన్ని పార్టీలు చెప్పినప్పుడు మనం ఎందుకు మనం వచ్చే మన ప్రత్యేక హోదాని మనం తెచ్చుకోలేము?
ఎందుకు తెచ్చుకోలేమంటే ఈ రాజకీయ నాయకులు వాళ్ళ కేసుల గురించి పోయి ఆ ఢిల్లీలో వాళ్ళ వాళ్ళ కాళ్ళు మొక్కాలి కదా. లేకపోతే ప్రతి ఒక్కరు ఇప్పుడు మొన్నటి వరకు జగన్ పార్టీ జగన్ మీద కేసులు ఉన్నాయని అన్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు మీద ఆయన సిబిఎన్ గారి మీద ఆయన మీద కూడా ఇప్పుడు ఒక కేసు అయింది. వాళ్ళు తలుచుకుంటే అది పెద్ద కేసు అయినా కాకపోయినా సరే ఏదో రకంగా ఇరికిస్తారని భయం, ఇంకెందుకులే అని చెప్పి వాళ్ళందరూ లొంగిపోతున్నారు. కానీ మన ప్రజలు అలా కాదు కదా, ప్రజలేం తప్పు చేయలేదు కదా. అందువలన ప్రజలందరూ అడగాలి, అడిగి తెచ్చుకోవాలి. ఎందుకంటే తెలంగాణ అనేది ఏ ఒక్క ఫ్యామిలీ వల్లనో ఒక్కరి వల్లనో వచ్చింది కాదు. ఎంతోమంది పోరాడితే, ఎంతోమంది ప్రాణత్యాగాలు చేస్తే వచ్చింది. అలాగని ఇప్పుడు కూడా ప్రాణత్యాగాలు చేయాలి, యుద్ధాలు చేయాలని అని కాదు. కొంతమంది మాట్లాడతారు యుద్ధాలు యుద్ధాలు అని. యుద్ధాలు చేసే అంత సీన్ ఇక్కడ లేదులే, కానీ కాకపోతే ఉద్యమం చేసి మనకు కావాల్సిన ప్రత్యేక హోదాని మనం తెచ్చుకోవాలి. ఇప్పుడు ప్రత్యేక హోదా అనేది మన హక్కు. వాళ్ళు ఎందుకు ఇవ్వరు, వీళ్ళు ఎందుకు తీసుకురారు? నా నినా.